హాయ్ హలో అందరికీ, welcome to our channel Sri Padma talks. నేను ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం.
నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ అండి. డైనింగ్ టేబుల్ మీద భోజనం చేస్తూ ఉంటారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ మదర్ అంటదనమాట, ఏమని, నాకు సీతాకాంత్ పెళ్లి చేసుకుని పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలనేదే నా ఆశ అని అంటది. ఈలోపు రామలక్ష్మి అంటది, మీకు ఆ ఆశ ఉన్నట్టయితే ఎప్పుడో ఆచరణలో పెట్టేవారు అనేమో రామలక్ష్మి అంటది. రామలక్ష్మి అలాగని అంటది, నేను నీకు కూడా చెప్పాను కదా ఈ ఇంటికి వారసునిమ్మని, చెప్పానా లేదా, నువ్వే ఎందుకో ఈ ఇంటికి వారసుని ఇచ్చే ఉద్దేశం నీకే లేదు అని మళ్ళీ తిరిగి రివర్స్గా రామలక్ష్మిని అంటది. రామలక్ష్మి అత్తగారు, మీది మరీ బాగుంది పెళ్ళి, మాకు పెళ్ళయి ఎన్నాళ్ళైంది, మొన్న ఈ మధ్య కదా పెళ్ళయింది, మాకన్నా ముందు సందీప్కి శ్రీవల్లికి పెళ్ళి అయింది కదా, వాళ్ళని ఇమ్మనండి వారసుని, వాళ్ళని ఎప్పుడు మీరు వా మాట వరుసకైనా వారసుని ఇమ్మని అడగలేదు అనేమో రామలక్ష్మి అంటది. ఆ మాటలకి సందీప్ భార్య శ్రీవల్లికి కోపం వచ్చేస్తుంది. వచ్చేసి మనసులో అనుకుంటుంటుందండి, ఏంటి ఇది మళ్ళీ తిరిగి తిరిగి నా మీదకి వచ్చింది, ఏదో హీరో హీరోయిన్లు కత్తించుకుని యుద్ధం చేసుకుంటుంటే ఆ వేడుకను చూస్తున్న కమెడియన్ని పొడిచినట్టుంది ఇప్పుడు అని చెప్పి అనుకుంటుంటుంది శ్రీవల్లి అనమాట, సందీప్ భార్య శ్రీవల్లి. అప్పుడు సీతాకాంత్ అంటాడు, రామలక్ష్మి ఇంకా ఆపు, నా పెళ్ళికి మా అమ్మకి నా పెళ్ళికి మా అమ్మకి సంబంధం లేదు, నేనే కావాలని పెళ్లి చేసుకోలేదు, నాకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, ఆ ఆశయాలన్నీ నెరవేరిన తర్వాత పెళ్లి చేసుకుందామని అనుకున్నాను, అంతే తప్ప ఇందులో మా అమ్మదేమి తప్పేమీ లేదు, మా అమ్మని ఏదైనా అనే ముందు అన్నీ చూసుకుని తెలుసుకుని మాట్లాడాలి అని చెప్పేసి సీరియస్గా అన్నం ప్లేట్లో చేయి కడిగేసుకుని లేచి వెళ్ళిపోతాడు. సార్ సీత సార్ అంటది రామలక్ష్మి. ఇంక అక్కడ నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అక్కడ నుండి డైనింగ్ టేబుల్ నుంచి ఇంక అందరూ కూడా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళమ్మ బయటకు వచ్చి అటు ఇటు తిరుగుతూ రామలక్ష్మణ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మీరు సీతాసారికి పెళ్లి చేయాలని ఉద్దేశం ఉంటే మీరు ఎప్పుడో పెళ్లి చేసి ఉండేవారు, కానీ అనుకోని పరిస్థితుల కారణంగా నేను సీతాకాంత్ని గారిని పెళ్లి చేసుకున్న మూలంచి పెళ్లి జరిగింది అన్న మాటలు. అలాగే మాకన్నా ముందు సందీపు శ్రీవల్లికి పిల్లలు పుట్టలేదు, వాళ్ళని వారసులు నిమ్మని అడగండి అన్న మాటలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ చిన్న కొడుకు సందీప్ వస్తాడనమాట. వచ్చి, అమ్మ చూసావా ఎంతంత మాటలు అన్నది నిన్ను, ఆ రామలక్ష్మికి ఎంత పొగరు, ఆవిడికి అన్నయ్య ఆస్తి అన్నయ్య ఉన్నాడనే కదా అంత అహంకారం, ఇప్పుడు ఆ ఆస్తి అన్నయ్య లేకుండా దాన్ని బయటికి గెంటేద్దాం అని చెప్పి అంటాడు సందీప్. సరే అవన్నీ నేను చూసుకుంటాను అంటది సీతాకాంత్ వాళ్ళమ్మ.
సీతాకాంత్ వాళ్ళమ్మ సందీప్తో అంటది, అవును నేను చెప్పిన పని నువ్వు ఎంతవరకు చేసావు అని అడుగుతుంది సందీప్ని. అంటే అది ల్యాండేనమ్మా, ల్యాండ్ విషయమేనా అంటది. అవును ఆ ల్యాండ్ విషయమే అంటే, అవును అన్ని పనులు అయిపోయినాయమ్మా, కానీ చిన్న రిజిస్ట్రేషన్ దగ్గరే ఆగింది అంటది. అయితే ప్రాబ్లం ఏమీ లేదు కదా అంటది సందీప్ వాళ్ళమ్మ. ప్రాబ్లం అంటే అసలు ఓనర్ వచ్చి కొంచెం అల్లరి చేశాడమ్మా, అప్పుడు నేనే వాడిని మొత్తం బయటికి తీసుకెళ్ళి బెదిరించి వాడిని కామ్ చేశాను అని అంటాడు సందీప్. సరే అయితే వాడేమి ఎవరి దగ్గర నోరు ఇప్పడు కదా అంటది సందీప్ వాళ్ళమ్మ. ఇప్పే విప్పే నోరు విప్పే ఛాన్సే లేదమ్మా అంటాడు సందీప్. సరే అయితే ఇప్పుడు మనకు అదొక్కటే ఆధారం, దాన్ని పెట్టుకునే మనం ఈ ప్లాన్ అంతా చేయాలి. ముఖ్యంగా ఈ విషయం సీతాకాంత్కి తెలియకూడదు, మూడో కంటికి ఎవ్వరికీ తెలియకుండా కాముగా చెయ్యాలి ఈ పని అని చెప్తుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. సీతాకాంత్కి నా మీద ఉన్న ప్రేమను నేను అలాగే కాపాడుకుంటాను. ఈలోపు నువ్వు ల్యాండ్ పేపర్స్ మార్చి సీతాకాంత్ తోటి సంతకం పెట్టించుకుని అక్కడ నువ్వు ప్లాంట్ ఒకటి కట్టే కట్టేసిన తర్వాత అప్పుడు ఈ అనార్థాలన్నిటికీ కారణం ఆ సీతాకాంతే అని చెప్పి ఆ చైర్మన్ పోస్ట్ నుంచి అతన్ని ఓడిపీకి పడేద్దాం, అప్పుడు ఆ చైర్మన్ నువ్వు అవుతావు, ఈ సామ్రాజ్యానికి మొత్తం రాజువు నువ్వే అని సందీప్ వాళ్ళమ్మ సందీప్తో చెప్తూ ఉంటుంది. ఇలా చెప్పే సందర్భంలోనే వెంటనే సీతాకాంత్ అమ్మ అని ఎంటర్ అవుతాడు. ఈలోపు షాక్ అయిపోతారు సందీప్, సందీప్ వాళ్ళమ్మ. అమ్మ ఏంటి మనం అనుకునే మాటలన్నీ వినేశాడా అని అంటాడు సందీప్. మాట్లాడుతూ సందీప్ వాళ్ళమ్మ ఈలోపు వచ్చి, అమ్మ ఏంటి నువ్వు నిన్న ఇందాక భోజనం చేసే దగ్గర రామలక్ష్మణ మాటలు నువ్వు బాధపడుతున్నావమ్మా ఆ మాటలకి, రామలక్ష్మణ మాటలకి అంటది. అమ్మ రామలక్ష్మికి ఏమీ తెలియదమ్మా, అందుకని తన మాటలు ఏమీ నువ్వు పట్టించుకోకమ్మా, ఆమె తరపున నీకు నేను సారీ చెప్తున్నాను నాన్న, చెప్తున్నానమ్మా అని అంటాడు సీతాకాంత్. అబ్బబ్బే అలాగేమీ లేదమ్మా, అలాగేమీ లేదు సీత సీత నువ్వెంతో నీ నీ మీ ఆవిడ కూడా అంతే, ఆవిడ ఆ అమ్మాయి కూడా నా కూతురుతోటే సమానం, నేనేమి అలాంటివి నాకేం మనసులో ఏమీ లేవమ్మా అని అంటుంది సందీప్ వాళ్ళమ్మ. అదే నాకు అర్థమవుతుంది నువ్వు ఎంత బాధపడుతున్నావు అంటే, అదేమీ లేదు చాలా టైం అయిపోయింది, నువ్వు పడుకోనన్న పొద్దున్న ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అక్కడి నుండి సీతాకాంత్ని పంపించేస్తుంది. అప్పుడు సందీప్ తోటి జాగ్రత్త, ఈ పనులన్నీ నువ్వు జాగ్రత్తగా చేయాలి అని చెప్పేసి అక్కడ నుండి మొత్తం సీతాకాంత్ వాళ్ళమ్మ సందీప్ వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలాగ డీల్ చేయాలి ల్యాండ్ విషయం, ఏదో జరుగుతుంది ఇందులో, ఏదో మొత్తానికి ప్రమాదం ఉంది ఈ ల్యాండ్ విషయంలో, దీంతో సీతా సార్ ఇబ్బందుల్లో పడతారేమో, సీతా సార్ ఇబ్బందుల్లో పడకూడదు అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ నాన్న ఇంతకుముందు ఒక పెద్ద ఆయన వచ్చాడులేండి ఆఫీస్కి వచ్చి చెప్పాడు కదా, ఈ ల్యాండ్ నాది, నా ల్యాండ్ మీద తప్పుడు ధ్రువపత్రాలు సృష్టించేశారని చెప్తే వినలేదు కదా, అతని దగ్గరికి వెళ్తాడు రామలక్ష్మి వాళ్ళ నాన్న. పెద్ద ఆయన అని అంటాడు. ఏంటి బాబు అంటే నేను సిరి ఇండస్ట్రీస్ కంపెనీ నుండి వచ్చాను అని చెప్పి అంటాడు. అయ్య బాబోయ్, నేను ఎవరికి చెప్పలేదు బాబు, నేను ఎవరికి చెప్పను, నేను ఎవరికి చెప్పనని దండం పెట్టేస్తుంటాడు పెద్ద ఆయన. అలా కాదులే, నువ్వు అదేం కాదు, నేను నీ నీతో మాట్లాడటానికే వచ్చాను, నేనేమి చెయ్యను నేను, ఎందుకంటే ఆ ఇండస్ట్రీ చాలా లాస్కి వెళ్ళిపోతుందని చెప్పి అనుకుంటున్నారు, ఇందులో ఏవో ఈ డాక్యుమెంట్లో ఏవో తేడాగా ఉందంట కదా, అది చెప్పు పెద్ద ఆయన, నీకు దీనివల్ల నీకేమి నష్టం రాదు, నీకేం ప్రమాదం రాదు, నాది హామీ అని అంటాడు సీతాకాంత్. సరే అయితే చెప్తానని, ఆ ల్యాండ్ నాది బాబు, నేను ఇంకొకరికి అమ్మేశాను, అది గవర్నమెంట్ పట్టాల కింద అందరికి ఇచ్చేసింది, ఒక బ్రోకరు దాని మీద ఒక పేరున ఒక ల్యాండ్ పత్రాలు తప్పుడు పత్రాలు సృష్టించేశారు, అది నేను ఆఫీస్కి వచ్చి చెప్పాను, చెప్తే నన్ను బెదిరించేశారు, బెదిరించి బయటికి పంపించేశారు అని చెప్తూ ఉంటాడు. అయితే సరే పెద్ద ఆయన, నువ్వు నిజంగా ఈ విషయం చెప్పి మా కంపెనీని కాపాడావు అని చెప్పేసి అంటాడు. ఈలోపు సీ రామలక్ష్మి వాళ్ళ నాన్న రామలక్ష్మి ఫోన్ చేస్తాడు. ఇదేంటి నాన్న ఫోన్ చేస్తున్నాడు, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందేమో, ఆ చెప్పు నాన్న అంటది. అమ్మ నేను ఈ పెద్ద ఆయన దగ్గరికి వచ్చానమ్మా, నువ్వు అనుకున్నట్టే ఇవన్నీ కూడా నకిలీ పత్రాలు తయారు చేసి ఇచ్చాడమ్మా సందీప్ అంటది. సరే ఆ పెద్ద ఆయనకి ఒకసారి మాట్లాడతాను అంటది. ఇదిగో పెద్ద ఆయన మా అమ్మాయి మాట్లాడుతుంది అని చెప్పి పెద్ద ఆయనకి ఇస్తుంది ఫోన్, ఇస్తాడు రామలక్ష్మి వాళ్ళ నాన్న. అమ్మ చెప్పంటే నీకు ఏం భయపడకు, నీకేమీ ప్రమాదం జరగదు, నీకేమీ రాకుండా చూసుకునే బాధ్యత నాది, నాకు విషయం అంతా చెప్పంటే మొత్తం విషయం అంతా కూడా చెప్తున్నట్టు ఫోన్లో చెప్తున్నట్టు చెప్తారు కానీ అవి మనకి వినబడవు. ఈ లోపు అయితే నేను ఒక విషయం చెప్తున్నాను, ఆ దాని ప్రకారమే నువ్వు చెయ్యి ఈ పని, నీకు నేను నిన్ను ఏ రకంగా ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానంటే అలాగే అమ్మ అని చెప్పేసి అంటాడు పెద్ద ఆయన. ఈలోపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది హాల్లో. ఆ మరుసటి రోజు ఉదయం తిరుగుతూ ఉంటే ఈలోపు సీతాకాంత్ వస్తాడు బయటికి వచ్చి. అప్పుడు అంటదనమా అంటాడనమాట, ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు అంటే, అబ్బే ఏమీ లేదు, సరే ఇవాళ మన మీటింగు డిస్ట్రిబ్యూటర్స్ తోటి మనకు మీటింగ్ ఉంది కదా, అది సాయంత్రానికి పోస్ట్ పోన్ అయింది, అది నీకు తెలుసా, అది ఇన్ఫామ్ చేయి ఆఫీస్ వాళ్ళకి అని చెప్పి సీతాకాంత్ చెప్తూ ఉంటాడు రామలక్ష్మి. రామలక్ష్మి ఏమో అస్తమాటికి బయట వైపు చూస్తుంటుంది, గేట్ వైపు, ఇంకా రావట్లేదు ఏంటి అన్నట్టు. ఏంటి నేను ఏదో చెప్తుంటే నువ్వు ఎటో చూస్తున్నావేంటి, ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నావంటే, అవునండి ఎవరో ఒక అవును చూస్తున్నాను, ఒక ఆయన వస్తారు మిమ్మల్ని కలవడానికి, ఎవరు అని అంటాడు. ఈ లోపు పెద్ద ఆయన వస్తాడు. పెద్ద ఆయన వస్తే రెండు రెండు అంటే నమస్కారం బాబు అంటాడు. ఆ నమస్కారం, మీరెవరు బాబు మీరెవరు అంటాడు సీతాకాంత్.
అంటే కాదం కాదండి నేను ఒక విషయం మాట్లాడదామని వచ్చాం. ఇప్పుడు మీ కంపెనీ నుండి ల్యాండ్ కొన్నారు కదా, అదంతా కూడా నకిలీ పత్రాలండి. ఆ ఓనరు నేనండి, ఆ స్థలానికి ఓనర్ నేను. అది గవర్నమెంట్ చుట్టుపక్కలంతా కూడా పట్టాలు పట్టా భూములు ఇచ్చేసిందండి గవర్నమెంట్. అంతా కూడా జనాలు ఉన్నారండి. ఆ జనాల మధ్యలో కంపెనీ పెడితే, ఫ్యాక్టరీ పెడితే మొత్తం అందరికీ ప్రమాదం, జనాలందరికీ ఆరోగ్య సమస్యలు వచ్చేస్తాయండి. ఇది నేను ఆల్రెడీ సార్కి చెప్పడానికని వచ్చాను అని చెప్పి, ఇదిగోనండి పత్రాలు చూడండి అని చెప్పి పత్రాలు ఇస్తే పత్రాలు చదివినప్పుడు షాక్ అయిపోతాడు సీతాకాంత్. ఏంటి అవును ఇవన్నీ నకిలీ పత్రాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనుకుంటూ ఉంటాడు సీతాపతి ఈ సీ అదే సీతాకాంత్. ఈ లోపు ఏం చేస్తాడంటే పైనుంచి సందీప్, సందీప్ వాళ్ళ ఆవిడ, సందీప్ వాళ్ళ అమ్మ మేడమెట్లు దిగొస్తారు. ఏంటి ఈ పెద్ద ఆయన ఇక్కడికి వచ్చాడు, అయ్య బాబు నా పని అయిపోయిందమ్మా, నేను చెప్పాను కదా ఆ పెద్ద ఆయనే ఇతను అని వాళ్ళ అమ్మతో చెప్తుంటాడు సందీప్. సందీప్ అని అరుస్తాడు సీతాకాంత్. ఈ లోపు అయ్య బాబు బావగారికి కోపం వచ్చేసింది, అయ్య బాబు నేను లగేజ్ సర్దేస్తాను లగేజ్ సర్దేస్తాను అంటది సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి. ఈలోపు వెళ్ళు నువ్వు అంటే అమ్మ నన్ను ఏమన్నా అంటాడేమోనమ్మా అని అంటాడు సందీప్ వాళ్ళ అమ్మతో. నేనున్నాను కదా చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అంటే వచ్చి అడుగు చెప్తాడు. ఏంటి సందీప్, నే ఈ అబ్బాయి చె ఈ పెద్ద ఆయన చెప్పిందంతా నిజమేనా, అలా ఎందుకు చేసావు నువ్వు అని గట్టిగా అరుస్తాడు. అంటే నాకు తెలీదు, ఆ బ్రోకరు ఇచ్చాడు, ఆ డాక్యుమెంట్ నేను వెరిఫై చేయలేదు, తప్పు జరిగిందన్నయ్య అంటాడు. అంటే తప్పు జరగటం కాదు, ఆ తప్పు జరిగింది నాతో చెప్పకపోవటమే నువ్వు తప్పు అని చెప్పి కేకలేసేస్తాడు. కేకలేసి నువ్వు ఏదో మారేవనుకున్నాను కానీ నువ్వు మారలేదు అని చెప్పేసి అంటాడు. ఈలోపు ఆ కేకలకి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వాళ్ళ చెల్లి కట్ట వచ్చేస్తారనమాట. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడనమాట, వీడు మారడరా, నువ్వు అనవసరంగా వాడిని మారుస్తాను అని చెప్పి నువ్వు ఆఫీస్లో పెట్టుకున్నాడు, మొత్తానికి నిన్ను నాశనం చేసేస్తాడు, నేను ఆ రోజే చెప్పాను అని చెప్పేమో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. అప్పుడు ఈ లోపు వాళ్ళ అమ్మ వస్తుంది, సీతాకాంత్ వాళ్ళ పోలే బాబు ఏదో తప్పు తెలియదు అంటున్నాడు కదా, తప్పు జరిగిపోయింది, ఉరిశిక్ష వేసిన ఉరిశిక్ష పడ్డవాడికి కూడా లాస్ట్ కోరిక ఏదో అని అంటారు కదా, కోరిక అడుగుతాడు కదా, దాన్ని మన్నింతారు కదా, అలాగే నువ్వు వాడు చేసిన తప్పును మన్నించు, ఇంకెప్పుడు చేయడు అని చెప్తుంది. సరే ఇప్పుడు అమ్మ చెప్పింది కాబట్టి నేను ఊరుకుంటున్నాను, లేదు అంటే కనుక నీ పని చెప్పేవాడిని అని చెప్పేసి అక్కడి నుంచి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. ఈ లోపేమో పెద్ద ఆయన వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడి నుంచి ఎవరికాళ్ళే వెళ్ళిపోతారు. రామలక్ష్మి ఈ లోపేమో అందరూ వెళ్ళిపోతారు. రామలక్ష్మి వస్తుంది అనమాట సందీప్ సందీప్ వాళ్ళ అమ్మ దగ్గరికి. ఏంటి ఏదేదో నన్ను బయటికి గంటేస్తాను, సీతా సార్ని అది చేసేస్తాను ఇది చేసేస్తాను అని అన్నారు, ఏంటి ఏం మాట్లాడరు అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈ సీరియల్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.